ఢిల్లీ తిప్పకురా, ఏముంది?
అన్న పోదామా? బండి మీద వస్తారు 10. నేను ఐటమ్ ఇచ్చిన ఆల్రెడీ.
మీరు.
ఒకసారి ముందర ముందరమ్మ.
జరిగినా.
ఓకే సార్, ఓకే. ఈ రోజు అయితే కుదరదు సార్. మనం మిషన్ కింద లేకుంటే అంత పెద్ద ఇష్యూ కాబట్టి మనం నయమైంది, వార్త ఇచ్చి నయమైంది తమ్ముడు మనం. అన్నకు అది కొట్టిన ఐటమ్ ఒకసారి పంపు, నేను మళ్ళీ వార్త కాదు పొద్దుగాలనే నడిపింది హీరో.
అది ఆరు.
ఇవన్నీ దండాలు కట్టుకున్నాం.
ఇది.
బావా బావా రా, బయట రా, నిలబడవా? సార్ సార్ వస్తానా?
Without bag.
మండలం మైసమ్మ తండా గ్రామ పంచాయతీ సందబోయిన లావణ్య మాజీ సర్పంచి. ఒక సీసీ రోడ్లు కానీ, డంపింగ్ షెడ్ కానీ, పీడ ప్రకరణం కానీ, మార్కెట్ కానీ, ఈ కల్వర్టు కానీ ఇవన్నీ చేయడం వల్ల అప్పుల పాలైనాం. 2 ఎకరాల భూమి అమ్మడం జరిగింది. అయినా కూడా అప్పులు మిత్తిలకు కూడా సరిపోలేదు. ఇంకా అసలు అట్లే ఉండిపోయినాయి. ఇంకా 10 లక్షలు బిల్లులు రావాలి. ఇండ్లు కోసం అప్లై చేసినాం రెండుసార్లు. మాకు ఇల్లు లేదని అంటుర్రు. మీకు పార్టీ వేరు, మేము పెట్టమని అంటుర్రు, పెడతలేరు. మేము పక్క ఊర్లో కిరాయికి ఉంటున్నాము. అక్కడ ఒక ముసలమ్మ వాళ్ళ అమ్మ చనిపోవట్లా ఇక్కడికి వచ్చినాము. మూతపడ్డ స్కూల్లో ఉంటున్నాము. ఆ టీచర్ నిన్న ఉండమని కూడా లెటర్ ఇచ్చింది. ఇవాళ మళ్ళా కాల్ చేయమని ఇద్దరు సార్లను కూడా పంపించింది కాల్ చేయమని. ఈ వర్షంలో ఎటు వెళ్ళలేము. మాకు న్యాయం జరగాలి. ఇటు బిల్లులు కొంచెం ఇల్లు రావాలి మాకు.
అక్కన్నపేట మండలం మైసమ్మ తండా సర్పంచ్గా మా భార్య ఎన్నికవడం జరిగింది. మేము ఎందుకంటే అభివృద్ధి పనుల భాగంగా బిల్లులు వస్తాయన్న ఉద్దేశం కొద్దీ అన్ని అభివృద్ధి పనులు సీసీ రోడ్స్ కావచ్చు, కొన్ని అభివృద్ధి పనులు చేయడం జరిగింది. క్రీడా మైదానం కావచ్చు, చాలా అప్పుడున్న ఎంపీడీఓలు కావచ్చు, కలెక్టర్ ఆదేశాల వారు కావచ్చు, ఇబ్బంది పెట్టి కత్తి మీద మెడ మీద కత్తి పెట్టినట్టు మీరు ఇది చేయకపోతే మేము మెమోలు వస్తాయని చెప్పేసి మమ్మల్ని కొంచెం బాగా ఇబ్బంది పెట్టే ఆఫీసర్స్ చేయడం జరిగింది. అభివృద్ధి పనుల భాగంగానే మా ప్రజలకు మొత్తం మా గ్రామ పంచాయతీ ప్రజలకు అందరికీ తెలుసు వాస్తవానికి ఎంత అభివృద్ధి జరిగింది. అప్పుడు మా ఊరికి మా తండకు రోడ్లు లేని పరిస్థితి ఉండే. రోడ్లు లేని పరిస్థితి ఉన్న వల్ల మేము అప్పటికీ కూడా అభివృద్ధి భాగంగా మంచిగా అభివృద్ధి చేసినాం. వెనక ముందు చేయకుండా చిన్న గ్రామ పంచాయతీ ట్యాంకర్లు మన ట్రాక్టర్ ఈఎంఐలు అటు ఇటు సరిపోయినాయి. మాకు ఎలాంటి అది కాలేదు. మేము ఎకరం భూమి అమ్మి, 2 ఎకరాల భూమి అమ్మి కూడా, 2 ఎకరాల భూమి అమ్మి మా భార్య పుస్తే మాట పుస్తలు కూడా మన తాడు కూడా బంగారం మొత్తం కుదబెట్టి అప్పులు తెచ్చా చేసినాం. కరెక్ట్ టైంలో బిల్లులు రాక మీకు అభివృద్ధి వల్ల చేసి అప్పుల వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టేసి వారికి మాకు సరిపోయింది. పక్క ఊళ్ళో కుందనపల్లి అన్న గ్రామ పంచాయతీ పోయి మేము కిరాయి ఉండడం జరిగింది 3 ఏళ్ళ బట్టి. మాకు ఇల్లు కూడా రావాలంటే కూడా ఇల్లు కూడా ఎంపీడీఓతో కూడా మా చాలా సార్లు మొత్తుకునడం జరిగింది. ఎంపీడీఓ కూడా పార్టీ పరంగానే చూసిండు తప్ప ఒక గ్రామానికి అభివృద్ధి చేసిండు, వీళ్ళు మాజీ సర్పంచులు వీళ్ళు బిల్లు రావాలని ఇబ్బంది ఉన్నదని అర్థం చేసుకోలేదు. మస్తు చెప్పడం జరిగింది. మాకేంటంటే ఖచ్చితంగా తక్షణమే మాకు సర్పంచుల బిల్లులు రాష్ట్ర వ్యర్థంగా ఇట్లాంటి పరిస్థితి తట్టుకొని ఎందుకు ఇది మేము 2 ఎకరాలు అమ్ముకున్నాం. మాకు తక్షణమే బిల్లులు రిలీజ్ చేయాలి. మాకేంటంటే మేము కోరేది ఒకటే, గవర్నమెంట్ కానీ మంత్రి గారు కానీ మాకు ఖచ్చితంగా న్యాయం జరిగి ఖచ్చితంగా మాకు బిల్లులు చేయాలి. మాకు వెంటనే మాకు ఇల్లు లేదు. గవర్నమెంట్ స్కూల్ మూతపడే స్కూల్ ఉంటే కూడా నిన్న ఇచ్చిర్రు, ఈ రోజు కాల్ చేస్తారా లేదా అని ఇద్దరు టీచర్లు కూడా వచ్చి మాకు కావాలే ఉన్నారు పక్కకు. ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి కొంచెం వాళ్ళు పక్కకి వెళ్ళి మళ్ళీ వస్తామన్నారు. మేము ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోయే పరిస్థితి లేదు. ఉంటే రోడ్డు మీదనే ఉండాలి. వర్షం బ్రహ్మాండంగా పడుతుంది. వర్షాలలో మేము ఎక్కడ ఉండే పరిస్థితి ఉంది. మాకు తక్షణమే న్యాయం జరగాలి. కలెక్టర్ గారు కానీ ఎవరు కానీ మాకు కొంచెం అది చేసుకుని న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.